తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా శుక్రవారం తీర్థ మహోత్సవం ఘనంగా జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మల్లవరంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా చివరి రోజు తీర్థ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులంతా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందారు. కనుల వైభవంగా ఆలయ నిర్వాహకులు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉత్సవాలు ఘనంగా జరగడానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
వెంకటేశ్వర సప్తఋషి దిక్పాలక ఆరాధన. సదస్య ఈరోజు పి.మల్లవరం గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాలలో భాగంగా ఈనాడు అనగా 8/4/2025 సంవత్సరం మంగళవారం నుంచి కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అంతకు ముందే పాడ్యం నుంచి స్వామివారికి ప్రతిరోజు వసంత నవరాత్రులు జరపబడతాయి. కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈనాడు మూడో రోజు, మొదటి రోజు కళ్యాణోత్సవం 7, 8వ తారీఖు మంగళవారం నిర్వహింపబడినది. రెండో రోజు అయినటువంటి నిన్న అనగా 6వ తారీఖు బుధవారం నాడు గ్రామోత్సవం విశేషంగా జరపబడినది. ఈనాడు స్వామివారికి మూడో రోజు సదస్య ఉత్సవం నిర్వహింపబడుతుంది. ఉదయం పూట శ్రీ స్వామివారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కీర్తన గానామృతం తాళ్లరేవు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆర్యవైశ్య సంఘం భక్తుల చేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వెంకటేశ్వర గానామృతం నిర్వహింపబడుతున్నది. ఈనాడు రాత్రి సాయంకాలం సమయంలో స్వామివారికి విశేషమైనటువంటి గ్రామోత్సవం నిర్వహింపబడుతుంది. తదనంతరము సదస్యం సప్త ఋషులు దిక్పాలకులతోటి కలిపి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సభయందు అర్చన చేయడం నిర్వహింపబడుతుంది. దీన్ని సదస్యం అంటారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా గ్రామంలో పూర్వం నుంచి ఉన్నటువంటి కుటుంబాలచే నిర్వహింపబడుతుంది. ఈ ఉత్సవాలు 1926వ సంవత్సరం నుంచి నిర్వహింపబడుతున్నాయి. ఈనాడు 2025వ సంవత్సరం. ఇవన్నీ కూడా 2025వ సంవత్సరం అంటే ఇంచుమించుగా 99 సంవత్సరాలు. దీనికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా ఒకసారి గ్రామస్తులందరినీ పిలిచి దాన్ని చూపించడం జరుగుతుంది. ఆ శాసనాలన్నీ కూడా చదివి వినిపించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలన్నీ కూడా కార్యనిర్వహణాధికారులు Andhra Pradesh ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, మా ఈవో గారు, గుమస్తా గారు అయినటువంటి వేణుగోపాలరావు గారు, మల్లిబాబు గారి ద్వారా గ్రామ ప్రజలందరూ కూడా ఏక మాట మీద ఈ ఉత్సవాలన్నీ కూడా దిగ్విజయంగా నిర్వహింపబడుతుంది. ఈనాడు ఉత్సవంలో భాగంగా సదస్యం ఉంగరాల వారి కుటుంబం వారిది. రేపటి ఉత్సవం స్వామివారి యొక్క అన్ని గ్రామాలు పత్తికొందు గ్రామము, సుంకొటరావు గ్రామం, పోలేపూరు గ్రామం కలుపుకుని మల్లవరం, ఈ మూడు గ్రామాలకి నిత్య ధూపదీప నైవేద్యములు కలిగి ధ్వజస్తంభంతో నిర్వహింపబడుతున్నటువంటి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర దేవస్థానం ఒకటే. అక్కడెక్కడా కూడా మిగిలిన సమస్త సుఖినో భవంతు. రేపు స్వామివారికి 11వ తేదీ శుక్రవారం రాత్రి 7 గంటలకి స్వామివారికి దివ్యమైనటువంటి రథోత్సవం నిర్వహింపబడుతుంది. భక్తులందరూ కూడా ఈ రథోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క రథంలో స్వామివారిని దర్శించుకుని మనోవాంఛలు నెరవేర్చుకుని స్వామి యొక్క అనుగ్రహానికి కైంకర్యానికి పాత్రలు అవుతారని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. గోవిందా విద్మహే వాసుదేవాయ ధీమహి.
గోవింద.